మన పురాణ కథలో ఇప్పటి వరకు వచ్చిన నాయకులందరూ సూపర్ హ్యూమన్సే. అది కథ కాదు, కథలా చెప్పబడింది. కుండలిని శక్తిని యాక్టివేట్ చేసి దాని మూలంగా అటోమా శక్తిని ఎక్స్ప్లోర్ చేసిన వాళ్ళే మన ఋషులు. మన ఋషులు ఒక్కొక్కరు ఎన్నో మాయల్లో మాస్టర్గా ఉన్న వాళ్ళే. ఫర్ ఎగ్జాంపుల్, అనిమా ఆటమ్ సైజ్ కి శరీరాన్ని మార్చడం విష్ణులాగా, మహిమ జైంట్ లాగా శరీరాన్ని పెద్దగా మార్చడం కుంభకర్ణుడిలాగా, లగీమ బరువైన శరీరాన్ని తేలిక చేసి గాలిలోకి తేలడం ఇంద్రుడిలాగా. ఆ కుండలిని శక్తి మీరు యాక్టివేట్ చేయగలిగితే అందరూ సూపర్ హ్యూమన్సే.
మీకు సూపర్ పవర్ దక్కితే మీరు ఏం చేస్తారు?
అదేంటో చెప్పాలంటే
ఏంటి?
ఏదో పవర్ ఫ్లక్చుయేషన్ అనుకుంటా. Coming back to your question, నాకు సూపర్ పవర్స్ దొరికితే ప్రకృతి వనరుల్ని ఎవరు నాశనం చేయకుండా చూసుకుంటా. కొంతమంది స్వార్థం కోసం ప్రపంచంలో ఉన్న అడవులన్నీ నాశనం చేస్తున్నారు, ప్రకృతి వనరుల్ని దొంగలిస్తున్నారు. ఈ భూమిలో ఎన్నో రకాల జీవులు జీవించడానికి, పెరగడానికి తగిన వేడి మరియు తేమతో కూడిన పరిస్థితులు ఉన్న ఈ దేశమే మన ఈ తమిళనాడు. మంచు ప్రదేశం నుంచి వచ్చిన వాళ్ళకి దాని మహిమ తెలుసు. అందుకే తమిళనాడు మన్నుని చేపట్టి నాశనం చేయడానికి చాలా ఏళ్లుగా పోరాడుతున్నారు. మన జ్ఞానం, మన సంపదలు, వనరులు అంతా నాశనమయ్యే స్టేజ్కొచ్చింది. మన మృగాలని తిండి కోసమో తోలు కోసమో వేటాడి నాశనం చేస్తున్నారు. సింహతోక కోతి, నీలగిరి తహార్జింక, మలబార్ బునుకు పిల్లి, కాంగేయం ఎద్దు అన్నీ కనిపించకుండా పోతున్నాయి. 1985లో తిరుచిలో గ్రేట్ ఇండియన్ బస్టర్ని చూసినట్టు ఒక వ్యవసాయి చెప్పాడు. ఇలాగే వెళ్తే దాన్ని మనం మ్యూజియంలోనే చూసే సిచ్యువేషన్ వస్తుంది. ఇవన్నీ ఒక పాఠంలా చెప్పుకోవడమే మనకొక పాఠం. నిజంగానే అలాంటి ఒక సూపర్ పవర్ నాకు దక్కితే మన ప్రకృతిని రక్షించి వచ్చే జనరేషన్ చేతిలో జాగ్రత్తగా అప్పగిస్తాను. మీరందరూ నాకు